అందరికీ నమస్కారములు. ఈరోజు ఒక కథ చెప్తాను, వినండి. ఒక ఊరిలో ఒక చింతకాయంత చిన్నోడున్నాడు. ఆ చింతకాయంత చిన్నోడికి పెసరగింజంత పెళ్ళాం ఉంది. వాళ్లకు ఏలకాయంత ఎద్దులు, శనక్కాయంత చేను ఉన్నాయి. ఒకరోజు చింతకాయంత చిన్నోడు శనక్కాయంత చేనుని ఏలకాయంత ఎద్దుతో దున్నుతూ ఉంటే వంకాయంత వజ్రం దొరికింది. వెంటనే ఆ చింతకాయంత చిన్నోడు ఆ వంకాయంత తీసుకొని పోయి బీరకాయంత బీరవాలో పెట్టి తాతకాయంత తాళం వేశారు.
T.
అది చూసిన ఒక దోసకాయంత దొంగుడు తాతకాయంత తాళం పగలగొట్టి బీరకాయంత బీరువాలో నుంచి కాయంత వజ్రంని దొంగిలించుకొని ఒక మునక్కాయంత ముసలిది వెంటనే పొట్లకాయంత పోలీసునందుకు అలసికాయంత ఫోన్లో చెప్పింది. వెంటనే ఆ పొట్లకాయంత పోలీసు కాకరకాయంత కారేసుకొని వచ్చి ఆ దోసకాయంత దొంగల్ని పట్టుకున్నాడు. ఆ పొట్లకాయంత పోలీసు దోసకాయంత దొంగని బెండకాయంత బెత్తంతో కొట్టి జీడికాయంత జైల్లో వేసి వజ్రంని ఆ వంకాయంత వజ్రంని తీసుకొని పోయి చింతకాయంత చిన్నది తిరిగి ఇచ్చారు. ఇప్పుడు ఈ కథలో వచ్చిన కూరగాయలన్నింటినీ కామెంట్ చేస్తారా? తప్పకుండా చేయండి. ఈ ఈ కథ నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. అలాగే మీకనే బెల్ ఉంటే తంగని కొట్టండి. ధన్యవాదాలు.